My name is Anjali. I am studying in tenth class. My school name I G M M C H I School, Kurnool, A Camp. నా ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి all in one agriculture tool. ఇది రైతులకు ఎలా ఉపయోగపడుతుంది అంటే, రైతు ఫస్ట్ పొలం దున్నడం కాడ నుండి కోసిన తర్వాత పంటను ఎత్తుకుపోయే కాడ అంటే పంట కోసిన దాన్ని దాన్ని తీసుకువెళ్ళేంత వరకు కూడా మొత్తం ఉంటుంది. ఒక ఇప్పుడు ఒక పని చేయాలి అంటే దానికి ఎంతోమంది కూలీలు కావాలి. అంతమంది కూలీలు లేకోకుండా ఒకరే కూడా లేదా ఇద్దరు కూడా చేయవచ్చు దీన్ని. ఎక్కువ ఎక్కువ మంది లేకోకుండా తక్కువ మందితో చేసేది. అందులో రైతుకు రైతుకు అది డబ్బు ఆదా అవుతుంది. అందులో ఎక్కువ ఖర్చు కూడా కాదు. అందుకు అందుకోసం రైతులకు ఇది అందించాలని నేను ఎంతో ఎంతో గౌరవపడుతూ దీన్ని చేస్తున్నాను.
My name is Anjali. I am studying in tenth class. My school name is I G M M C H I School, A Camp, Kurnool. My project name is All in One Agriculture Tool. ఇది ఎలా పనిచేస్తుంది, ఇది రైతులకు ఎలా పనిచేస్తుంది అంటే, ఇది ఫస్ట్ పొలాన్ని దున్నుతుంది. పొలాన్ని దున్నిన తర్వాత ఇది సాళ్ళను ఏర్పరుస్తుంది. సాళ్ళను ఏర్పరిచిన తర్వాత ఇప్పుడు ఎంత డిస్టెన్స్ లో కావాల్సిందంటే మనకు అంత డిస్టెన్స్ లో మాత్రమే ఇది సీడ్స్ వేస్తుంది. సీడ్స్ వేసిన తర్వాత మనకి ఘన రూపంలో ఉన్న ఎరువులను దీని ద్వారానే ఇప్పుడు మనకి మన సీడ్స్ ఎలా వేసినామో అంతే డిస్టెన్స్ లోనే మన ఘన రూపంలో ఎరువులను కూడా అక్కడ అందిస్తుంది. తర్వాత వాటర్ వాటర్ కూడా ఇప్పుడు మన సీడ్స్ ఎక్కడ వేసినామో అంతే డిస్టెన్స్ లో మనకు వాటర్ కూడా అందుతుంది. సైడ్స్ అయితే పోదు. తర్వాత ఇది ఇలా వేస్తూ పోతుంది. తర్వాత ఇది మస్కిట్ ఎరువులను ఇది స్ప్రింక్లింగ్ చేస్తుంది. ఇది త్రీ సైడ్స్ గా స్ప్రింక్లింగ్ చేస్తుంది. ఇది మోటార్ ఆన్ చేస్తే ఇది త్రీ సైడ్స్ గా మొత్తం స్ప్రింక్లింగ్ చేస్తుంది. తర్వాత ఇది ఇది మస్కిటోటర్స్ లైట్. ఇది రెడ్ లైట్ కి మస్కిటోటర్స్ అనేది అట్రాక్షన్ అయితే ఇలా గమ్ పెట్టిన ఒక ప్లేట్ ని పెట్టినామంటే ఆ మస్కిటోటర్స్ అన్ని దానికి అతుక్కుంటాయి. దాన్ని అన్నిటిని క్యారీ చేసి మనం ఎరువుగా కూడా వాడుకోవచ్చు.
Venganna, physical science teacher. మా విద్యార్థి B Anjali ninth tenth class అవుతుంది, ఇందిరాగాంధీ స్కూల్. మేము చేసినటువంటి ఈ ఎక్స్పెరిమెంటు రైతులకు ఖర్చును తగ్గించేది గాను, అలాగే పనిని తగ్గించేది గాను, అలాగే ఉన్నటువంటి వ్యక్తులు పనిచేయడానికి మ్యాన్ పవర్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ మ్యాన్ పవర్ను కూడా తగ్గించడం కోసము అన్ని రకాల ఎక్విప్మెంట్లతో, పనిముట్లతో ఈ యొక్క పనిముట్ని తయారు చేయడం జరిగింది. దీనివల్ల పని సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది. మా మ్యాన్ పవర్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అంటే ఈ మిషన్ కటింగ్ చేస్తుంది, విత్తనాలు వేస్తుంది, చేనును చదును చేస్తుంది మరియు విత్తనాలను కావాల్సినటువంటి ఎరువులను, నీటిని ఒకేసారి అందించడానికి ఈ యొక్క పనిముట్టు చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలా తక్కువతో కూడినటువంటి పనిముట్టు. ఇప్పుడున్నటువంటి మ్యాన్ పవర్ను తగ్గిస్తూ వాటిలో ఉండేటువంటి దిగుబడిని పెంచడానికి ఉపయోగించేటువంటి ఈ యొక్క పనిముట్టు.